అందరికీ నమస్కారం. ప్రియమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, మీకు అందరికీ ఒక విజ్ఞప్తి. జనసేన పార్టీ ఒక సైద్ధాంతిక సిద్ధాంతం కలిగినటువంటి పార్టీ అని జనసేన సైనికులు, శ్రేణులు, నాయకులు మరి మొదలగు వారందరూ కూడాను చాలా గొప్పలు పలుకుతూ ఉన్నారు. వాళ్ళది ఒక సిద్ధాంతమైనటువంటి సిద్ధాంతం ఉందట. మరి ఏమిటా సిద్ధాంతం ప్రజలకు తెలియదు, ఇంతవరకు ప్రజలు గమనించట్లేదు. అసలు నేను ఇప్పుడు అడుగుతూ ఉన్నాను, ఏంటి మీ సిద్ధాంతం? మీ సైద్ధాంతిక సిద్ధాంతం ఏంటి? మీ జనసేన పార్టీ ఎందుకు పుట్టింది? ఎవరి కోసం? ఎవరి పేరు చెప్పుకొని పార్టీని ఏర్పాటు చేసుకున్నారు? పార్టీ ఏర్పాటు చేసుకున్న తర్వాత ప్రజలు ఆదరించి గౌరవించిన తర్వాత ఎవరి ఎజెండాను మోస్తూ ఉన్నారు? ఇది ప్రజలకు బాగా తెలుసు. మీరు ఇలా చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడాలి, ఖచ్చితంగా సిగ్గుపడాలి. ఏంటి మీ ఎజెండా ఏంటి చెప్పాలి. ఏం మిత్రులారా, ఒకసారి గమనించండి. వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు ప్రజలు మోసం చేయడానికా? ఎవరిని మోసం చేయడానికి? ఇది సరైన విధానం కాదు. మీరు సిగవేర పేరు చెప్పుకొని ఆయన ఫోటోలు పెట్టుకొని మేము ఎంతటోళ్ళం అంతటోళ్ళం అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలకి నమ్మించి మోసం చేసి ఇప్పుడేమో కేంద్రంలో ఉన్నట్టు బీజేపీతో చేతులు కలిపి బీజేపీ ఎజెండాను భుజాన్ని వేసుకుని మీ జనశ్రేణులకి పిలుపునిచ్చి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని సనాతన ధర్మం అని చెప్పేసి మరొకసారి గంతులేస్తూ, ఇంకో చోట ఇంకోలాగా ఎగురుతూ, ఇంకో చోట కేకలేస్తూ ఇప్పుడేమో చక్కగా మీ యొక్క అధ్యక్షుడు సినిమాలు తీసుకుంటా ఉన్నాడు. అర్థమైందా? మరి పెద్ద కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం ఎవరిని ఉద్ధరించడానికి ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఏది మీ సిద్ధాంతం? ఎవరి కోసం మీ సిద్ధాంతాలు చేస్తూ ఉన్నారు? ప్రజలు మభ్యపెట్టినంత మాత్రాన ప్రజలు ఇప్పుడు గమనించలేనంత తెలివి తక్కువలు కాదు. అయిపోయింది మీ పని కూడా. మీ జనసేన పార్టీ పని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలు రానున్న భవిష్యత్తులో బుద్ధి చెప్తారు. జగన్కి ఏ విధమైనటువంటి బుద్ధి చెప్పారో, బుద్ధి చెప్పాలని మీరు తలంచుకొని పట్టుబట్టారో మీకు కూడా అదే వర్తిస్తుంది. ఏ ఈరోజు ఒక కుంచుడిస్తే ఎల్లుండి రెండు కొంచాలు కట్టేస్తారేంటి? అందరికీ ఏ కొలత అయితే మనం కొలుసాం ఆ కొలత తిరిగి మనకు వస్తుంది. తొందరపడొద్దు. మీరు సిద్ధాంతాలు సరైన విధానాలు ప్రకటించకపోతే ప్రజలు మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు, ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతారు. మీరు గంటకో మాట, పూటకో మాట, గడపకో మాట దాటేసుకొని పార్టీని నడపడం అది సమంజసం కాదు.